ఉచితంగా మన పాఠశాల లోపల 1 నుండి 5వ తరగతి వరకు.
సిబ్బంది వచ్చి సిద్ధంగా ఇక్కడ ఏర్పాటు రెడీ ఉండాలి. అతిథులచే.
Thank you. జై telangana. గౌరవ అతిథుల్ని ఆసీనులు కావాల్సిందిగా గౌరవ జిల్లా అధికారులను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అడిషనల్ డిఆర్డిఓ గారు ఆహ్వానిస్తున్నాం. పిల్లలందరూ కూర్చో. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన, గౌరవ అతిథులు జ్యోతి ప్రజ్వలన చేయాల్సింది. ఆర్డీఓ JAGTIAL గారు శ్రీ మధుసూదన్ గారికి వేదిక పక్షాన స్వాగతం, సుస్వాగతం. మంది విద్యార్థులు సాధిస్తారని ఆశిస్తూ ఆ చిరంజీవికి గౌరవ కలెక్టర్ గారు మరియు MLA గారి చేతుల మీదుగా చిరు సత్కారం. అందరూ చప్పట్లు కొడుతూనే ఉండాలి, ఎందుకంటే ఇది మనందరికీ కూడా గర్వకారణం. సారంగాపూర్కు గర్వకారణం, మన కోనాపూర్కు గర్వకారణం, మన JAGTIAL జిల్లాకే గర్వకారణం.
రాకేష్, రాకేష్, బ్యాక్ రా రాకేష్.
కాబట్టి ఆ చిరంజీవిని మాట్లాడిస్తాం తప్పకుండా.
సార్ ఒకసారి
ఏకరూప దుస్తులను అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. చిన్నారులందరికీ ఆశీస్సులు పడాలి వీళ్ళంతా. చందు, సృజన్, లక్ష్మణ్,
సార్ పట్టుకొని ఇక్కడ చూడండి సార్. ఓకే.
ఇప్పటివరకు JAGTIAL అయిన ప్రోగ్రాంలో మాట్లాడుకున్నాం. మేము అందరం కూడా, నేను కూడా సర్కార్ బళ్ళకెళ్ళే చదువుకున్నాను. మరి మధ్యలో సర్కార్ బల్ల చదువులంటే ఒకటి నామోషన్ అట్టయింది. కొద్దిగా అంత ఇంగ్లీష్ కాడ జరంత ప్రాబ్లం అవుతుంది తప్ప మిగతాదంతా ఎక్కడ కూడా ఏమి ఉండదు. అదే అప్పుడు మేము telugu మీడియం కాబట్టి ఇప్పుడు మీకు ఏ బాధ కూడా లేదు. గతంలో ఇంతకుముందు ఎమ్మెల్సీ గారు చెప్పారు, కొన్ని స్కూల్స్ను సక్సెస్ స్కూల్స్ కింద పెట్టి ఇంగ్లీష్ మీడియం ఉండాను.
Telangana వచ్చిన తర్వాత, రాకముందేంది, వచ్చిన తర్వాత ఏంది విద్యా విధానంలో అనే దాంట్లో స్పష్టమైన మార్కు ఆనాడు మన కేసీఆర్ గారు తొలి ముఖ్యమంత్రి చూపెట్టి జీవో 120 తీసుకొచ్చి ఎక్కడెక్కడైతే ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ వారు ఇంట్రెస్ట్ ఉంటే అక్కడ వితౌట్ టేకింగ్ ఎనీ పెద్ద పర్మిషన్ లేకుండా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేసిన తర్వాత జిల్లా పరిషత్లో కానీ రాటిఫై చేసుకుంటే సరిపోయే విధంగా చాలా సింప్లిఫైడ్ విధానాన్ని తీసుకొచ్చారు జీవో 120. ఆ తర్వాత ప్రతి స్కూల్ను కూడా ఇంగ్లీష్ మీడియంగా చేసి మరి టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా బైలింగ్వల్ రెండు భాషలలో ముద్రించి ఉపాధ్యాయులకు కూడా ట్రైనింగ్ ఇచ్చి కొంత ఈజీగా అర్థమయ్యే విధంగా సరళంగా ఉండే విధంగా విద్యా విధానాన్ని రూపొందించారు. ఎందుకంటే ఇవాళ ప్రపంచీకరణ అయిపోయింది, గ్లోబలైజేషన్ అయిపోయింది. మరి గ్లోబలైజేషన్ అవుతున్న తరుణంలో మనం ప్రతి వాళ్ళం కూడా ఒక ఇంగ్లీష్ రావాలనుకుంటాం. ఒక ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అట్లా పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అదే దుబాయ్ మస్కట్ పోతే హోటల్లో జర మంచి నౌకరు ఇస్తాడు. గదే ఇంటర్మీడియట్ చదివినాక ఇంగ్లీష్ రాకపోతేనేమో మామూలు నౌకరు ఇస్తాడు. అది సహజంగా మనం చూస్తూ ఉంటాం. అంటే మన దగ్గర నుంచి సింగపూర్ పోతున్నారు, ఇంకెక్కడ పోతున్నారు, బాగా చదువుకొని అమెరికా లండన్ కూడా పోయేటోళ్ళు ఉన్నారు. మరి ఈ రకంగా రెండు రకాల పుస్తకాలు పెట్టి దాదాపు ప్రతి స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టారు. కొన్ని రాష్ట్రాలలో మాతృభాష వదలొద్దని చెప్పి గదే హిందీ గదే తమిళ్ తప్ప ఇంకోటి చెప్పారు. తమరు ఇంగ్లీష్ మీడియం పోతే కొన్ని రాష్ట్రాల్లో ఓన్లీ ఇంగ్లీష్ మీడియమే చేసేసాను. అంటే వాళ్ళ మాతృభాషనే మర్చిపోయేటట్టు చేశాను. కానీ మన ముఖ్యమంత్రి అట్లా కాదు. ఈవెన్ ముస్లిమ్స్ ఉర్దూ నేర్చుకునేటోళ్ళు ఉంటే ఉర్దూ ఇంగ్లీష్, ఉర్దూ మీడియం వాళ్ళ నుంచి వస్తే, అదే తెలుగు వస్తే తెలుగు ఇంగ్లీష్, ఈ రకంగా టెక్స్ట్ బుక్స్ అన్ని ప్రింట్ చేసి మరి ఇప్పుడు కూడా అదే ఒరవడిని ఫాలో చేస్తే ఈ ప్రభుత్వం కూడా అదే రకంగా ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇక మరీ ముఖ్యంగా ఎందుకంటే టైం లేదు, ఇప్పటికి ఒక ప్రోగ్రాం అయింది. మరీ ముఖ్యంగా మన ఊరు మన బడి కార్యక్రమంలో భాగంగా దాదాపు 1,20,00,000 రూపాయలతోటి ఇక్కడ మనం నిర్మించుకున్నాం. ఇంతకుముందు చెప్పినట్టు మిత్రులు రైతు బంధు సమితి నాయకులు కోల శ్రీనివాస్ గారు దాన్ని నిర్మించారు. చాలా సంతోషం. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. కొంత బిల్లులు రావడం లేట్ అయింది, ఎందుకంటే ఎలక్షన్ల ముందు స్టార్ట్ అయింది. 6 ఎలక్షన్లు ఇప్పుడు 6 నెలలు అయింది. ఇంతకుముందే కోరడం జరిగింది గౌరవ కలెక్టర్ గారిని కావచ్చు, పార్టీలు ఏవైనా కానీ అభివృద్ధిలో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఎమ్మెల్సీ గారు కూడా చెప్పినా మీరు అధికార పార్టీలో ఉన్నారు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాలి. మన ఊరు మన బడి మన బస్తీ మన బడిలో ఏదైతే 30% పాఠశాలలు కొన్ని ప్రారంభమైనాయి, కొన్ని పూర్తయినాయి కూడా ఉన్నాయి కంప్లీట్గా.
ఈవెన్ జెడ్పీహెచ్ఎస్ రాయికల్ అయితే డెస్కులు అన్నీ కూడా వచ్చినాయి. A to Z dining hall అన్నీ కూడా, లైట్లు, ట్యూబ్ లైట్స్ వచ్చినాయి. జగిత్యాలలో కూడా ఉడిగజంగాల లెక్కలు కావచ్చు, ఉర్దూ మీడియం పాఠశాల కావచ్చు, ఇలా వచ్చినాయి. అట్లే ఓల్డ్ హై స్కూల్ లాంటి ఈ రకంగా దాదాపు పూర్తి అయిపోయినాయి. మరి వీటికి మిగతా అమ్యూనిటీస్ వచ్చినట్టు కనబడతలేదు, డ్యూయల్ డెస్క్లు అవన్నీ వచ్చినట్టు కనబడతలేదు, అవన్నీ కూడా రావాలి. అదేవిధంగా చేసిన వాళ్ళకు కొన్ని బిల్స్ కూడా రావాల్సింది. తప్పకుండా నా వంతుగా నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరు కూడా పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు, అదేవిధంగా అధ్యాపక బృందానికి, మరీ ముఖ్యంగా కాంట్రాక్టర్ గారు కూడా భరోసా ఇస్తూ ఉన్నా, ఎందుకంటే ఆర్థికంగా వారు చేతికి డబ్బులు పెట్టుకున్నారు. మరి ఈనాడు చాలా సంతోషం, అమ్మాయి అక్షర 10/10 వచ్చి ఈరోజు ఈ పాఠశాలకే కాదు సమాజానికి, ఇక్కడ సమాజానికి గర్వకారణమైన అక్షరకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. సో ఫస్ట్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ వస్తారు, సెకండ్, థర్డ్, ఫోర్త్ వచ్చిన వాళ్ళు మళ్ళీ ముందరికి పోవడానికి ప్రయత్నించారు. అందరికీ ఫస్ట్ ర్యాంకే రాదు. అయ్యో వచ్చింది మాకు రాలేదని మీరు నిరుత్సాహపడద్దు, మీరు కూడా చదువుకోవాలి, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కూడా ముందు ఉండాలి. మరి మీరు అందరూ కూడా ముందు ముందు బాగా చదువుకొని బాగా పైకి రావాలని, అదేవిధంగా ఈ పాస్ అయిన పిల్లలందరూ కూడా అక్షర కావచ్చు, మిగతా పిల్లలందరూ కూడా పై చదువులలో కూడా బాగా రాణించాలని చెప్పి నేను నా వంతుగా వారికి శుభాశీస్సులు ఆకాంక్షిస్తూ నేను ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.